ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఒక మంచి శుభదినం. మన జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా విశిష్ట అతిథి మన రవాణా శాఖ మంత్రి, రవాణా యువజన మరియు క్రీడల శాఖ మాత్యులు మండిపల్లి శ్యాంప్రసాద్ రెడ్డి గారికి, ప్రత్యేక అతిథులు నాదెండ్ల మనోహర్ గారికి, ప్రత్యేక అతిథులు గౌరవ హరిప్రసాద్ గారికి, అదేవిధంగా గౌరవ చల్లపల్లి శ్రీనివాసులు గారికి, గౌరవ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కొనకళ్ళ సత్యనారాయణరావు గారికి, అదేవిధంగా ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ వారికి, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన తిరుపతి నుంచి విచ్చేసిన నాయకులకు, అదేవిధంగా పళని నుంచి విచ్చేసిన నాయకులకు, రాష్ట్ర నాయకులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తిరుపతి పుణ్యక్షేత్రం, తిరుపతి తిరుమల పుణ్యక్షేత్రం, కలియుగ వెంకటేశ్వర స్వామి వెలసి ఉన్న నిలయం. అక్కడి నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని నుంచి తమిళ రాష్ట్రానికి దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్య స్వామి పళని ఒక పళని ఒక రాష్ట్ర జిల్లాకు అక్కడికి ఒక బస్సు, తిరుపతి నుంచి ఒక బస్సు బయలుదేరితే అదే టయానికి పళని నుంచి కూడా ఒక బస్సు బయలుదేరుతుంది. అది ఏపీఎస్ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులు వేయడం, పుష్ బ్యాక్ సీట్లతో భక్తులకు సౌకర్యార్థంగా తిరుపతి నుంచి పోవుటకు, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పళని దర్శించుటకు, పళని నుంచి వచ్చి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని నేరుగా దర్శించడానికి మన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యలో తమిళనాడులోని మన దేవాలయాలన్నీ కూడా చూడడం జరిగి తెలిసిన విషయమే. అందులో ఆ రోజు పళని భక్తుల కోరిక మేరకు చేయడం, అదేవిధంగా తిరుపతి నివాసులకు, తిరుపతి భక్తులకు కూడా పళని వేలుమురుగన్ స్వామి దర్శించడానికి తిరుపతి ప్రజల సౌకర్యార్థ కోసం వేసిన పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన మంత్రివర్యులు శ్యాంప్రసాద్ రెడ్డి గారు కూడా మన దీనికి సహకరించడం, మన గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు గారు కూడా దీనికి సహకరించడం చాలా సంతోషమనేసి కూడా తెలియజేసుకుంటూ, ఉప ముఖ్యమంత్రి వర్యులు సనాతన ధర్మ రూపశిల్పి, అదేవిధంగా హిందూ ధర్మ పరిరక్షణకు తిరుపతి తిరుమల నుంచి శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. ఇటువంటిది మంచి కార్యక్రమాలు చేస్తున్న మన ఉప ముఖ్యమంత్రి గారికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మన ఉప ముఖ్యమంత్రి ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఉప ముఖ్యమంత్రి.
నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, మన ప్రియతమ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సోదరులు పెద్దలు మా సహచర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, మా ఆర్టీసీ చైర్మన్ గారికి, ఎండి గారికి, వేదిక పైన ఉన్న ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అలాగే వేదిక ముందున్న తిరుపతి పట్టణ వాసులకు, ఆంధ్ర ప్రజలందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు గత ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున పళని పర్యటనలో భాగంగా అక్కడ ప్రజలకు ఇచ్చిన హామీ పరంగా మన రాష్ట్రం నుంచి గౌరవప్రదమైన ఏపీఎస్ఆర్టీసీ నుంచి సర్వీసును నడిపేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు సాయంత్రం నుంచి ఇక్కడ నుంచి పళనికి, తిరుపతి నుంచి పళనికి, పళని నుంచి తిరుపతికి బస్ సర్వీసును ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఏపీఎస్ఆర్టీసీ అంటే ఒక కాలంలో సౌత్ ఏషియాలోనే పెద్ద రవాణా సంస్థ. ఈ రోజుటి కూడా సూర్యుడు ఎక్కడి వరకు కిరణాలు పడతాయి అక్కడి వరకు కూడా పల్లె వెలుగు బస్సు నుంచి హైటెక్ బస్సుల వరకు రవాణా సంస్థ ప్రజలకు సేవ చేస్తూ ఉంది. దానిలో భాగంగానే గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క సర్వీసును కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ప్రజలకు ఏ విధమైన సౌకర్యాలు కావాలో అన్నిట్లో ప్రభుత్వం ఏ విధమైన చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా సేవలందించే భాగ్యాన్ని కూడా ఈ ప్రజలు కల్పించారు. కాబట్టి రాబోయే కాలంలో కూడా ఇలాంటి వినూత్నమైన సర్వీసుల విషయంలోనైతేనే, అలాగే అన్ని విషయాల్లో మా తరపున ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
తిరుపతి పళని బస్సు సౌకర్య ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన విశిష్ట అతిథులందరికీ, వేదిక పైన ఆసీనులైన రవాణా యువజన క్రీడా శాఖ మాత్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, ప్రత్యేక అతిథులు civil supplies minister Shri Nadendla Manohar గారికి, ఎమ్మెల్సీ పిడిగి హరిప్రసాద్ గారికి, ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి, చల్లపల్లి శ్రీనివాస్ గారికి, కొనకళ్ళ నారాయణరావు గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చైర్మన్, అలాగే former D G P, present commissioner A P T D C ex officio V C and M D Shri Dwaraka Tirumalarao గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక నమస్కారాలు. அப்படியே தமிழ்நாட்டில் நன் தமிழ்நாட்டிலேருந்து வந்த திரு கார்த்திகேயன் அவர்கள், திரு சிவகுமார் அவர்கள், கந்தசஷ்டி கவசம் பாட்டு உங்களுக்கு ரொம்ப நன்றி. பழனிலேருந்து வந்த பாலாஜி அவர்கள், ஸ்ரீ பாலாஜி திரு பாலாஜி அவர்கள், திரு சுப்பிரமணியம் அவர்கள், Tamil Nadu State Kandan Charitable Trust representative and heads of Palani Town Citizen Forum, உங்களுக்கு எல்லாருக்கும், தமிழ்நாடு மக்களுக்கு எல்லாருக்கும் வணக்கம். This is మన పళని మన మనం ఆరుప్పడి వీధి అని சொல்லுவாங்களே சார், அது ఆరై ఆరుప్పడై ఆరుపడై వీడు అంటే మనకి మనకున్న క్షేత్రాలాగా నా సింహాచలం మన నరసింహస్వామి క్షేత్రాలాగా ఆరుపడై వీడు అనేది మన ఆరు కుమరన్ మన మురుగన్ స్వామి మురుగన్ ఆలయాలు ఉన్నాయి. సో వాటిలో ప్రత్యేకించి నేను పళని వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక రిక్వెస్ట్ ఇచ్చారు నాకు బాలాజీ గారును సుబ్రహ్మణ్యం గారు, మాకు ఇక్కడ సౌకర్యం లేదు, మాకు చాలా రెండు మూడు బస్సులు మారాల్సి వస్తుంది, మీరు ఎట్లయినా కొంచెం దీన్ని చూడండి అంటే వెంటనే నేను మన రవాణా శాఖ మాత్యులు శ్రీ మనం వారికి తెలియజేశాను మన రాంప్రసాద్ రెడ్డి గారికి. వెంటనే మన ఆఫీస్ నుంచి మనస్ఫూర్తిగా వారు వెంటనే దాన్ని అంటే చెప్పిన రిక్వెస్ట్, நீங்கள் రిక్వెస్ట్ ఉన్న உடனே ஒரு அதுக்கு ஈவினிங் శాంక్షన్ ஆயிடுச்சு. அதுக்கு like to I'm grateful to honourable C M Shri Nara Chandrababu Naidu garu for giving an immediate permission, also to Mandipalli Ramprasad Reddy garu for immediately giving permission to let it get it operated. అలాగే కొనకళ్ళ నారాయణరావు గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ద్వారకా తిరుమలరావు గారికి కూడా ఒక నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇది చాలాసార్లు అంటే నేను ఈ ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళినప్పుడు రోడ్లు ఎలా ఉండవు, చాలా సమస్యల మీద, జనవాణి సమస్యల మీద, కార్యక్రమాల మీద, అంటే ఎవరైనా ఏం కోరుకుంటామంటే ఒక సమస్య చెప్పిన వెంటనే పరిష్కారం తొందరగా వస్తే మనం ఆశిస్తాం. ఒకసారి మనసున్నా కానీ అన్నిసార్లు జరగదు. కానీ ప్రత్యేకించి ఇది మురుగన్ ఆశీస్సులు అనుకుంటాం. చెప్పిన వెంటనే ఆయన కోరిక, ఆయన భక్తుల కోరిక ఎంత తీవ్రమైంది, ఎంత బలీయమైందంటే చెప్పిన అరగంటకల్లా పని అయిపోయింది. అంటే అది మురుగన్ తాలూకు శక్తి అది. సో ఈ దీనివల్ల ఉపయోగించుకున్నది ప్రత్యేకించి మన తిరుపతి నుంచి కానీ మన ఆంధ్ర నుంచి అటు తిరుత్తణి పళని వెళ్ళాలనుకున్నా, అలాగే ఆ తిరుత్తణి ప పళని నుంచి తిరుపతి రావాలనుకున్న ఈ బస్ సౌకర్యం చాలా వెసులుబాటు చాలా బా బాగుంటుంది. ఈ రూట్ లెంత్ ఐదు వందల ఐదు కిలోమీటర్లు. సో కొత్త రెండు లగ్జరీ బస్సులని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తిరుపతి ఎనిమిది గంటలకి రాత్రి వెళ్తే పొద్దున సెవెన్ ఓ క్లాక్కి పళని, అలాగే పళనిలో రాత్రి ఎనిమిది గంటలకి స్టార్ట్ అయితే తిరుపతిలో ఎనిమిది గంటలకు వస్తుంది. ఇది ప్రత్యేకించి భక్తులకి చాలా సౌకర్యంగా ఉంటుంది. పళని భక్తులు చాలా సంవత్సరాల నుంచి நிறைய வருஷமாக கேட்டுகிட்டே இருக்காங்க. ఇది మన తమిళనాడు సోదరులకిను సోదరులకి అర్థం అవడానికి తమిళ్లో చెప్తా ఉన్నాను. பழனிலேருந்து நிறைய ச సంవత్సరமாக கேட்டுகிட்டே இருக்காங்க. இது திருப்பதி பழனி பஸ் தேவை தேவைப்பட்டது, எப்படியாவது பண்ணுங்கன்னு. அதுக்கு உடனே శాంక్షన్ பண்ணுறதுக்கு శాంక్షన్ பண்ணி பண்ணியிருக்காங்க. ఆనరబుల్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ அவருக்கு நான் நன்றி சொல்கிறேன். అలాగే దండాయుధపాణి స్వామి ఆలయంలో ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న పవిత్ర ప్రాంతం అది. ఈ ఆలయం తమిళనాడులో అత్యంత ప్రముఖంగా లక్షలాది మంది భక్తులు వస్తారు. కందస్వామిగా భక్తులందరూ ప్రేమతో పిలిచే మురుగన్ స్వామి కృపకి అంకితమైన ఈ ప్రాంతం భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి పేరుగాంచింది. అదేవిధంగా తిరుపతికి తిరుమలకి ఎంతోమంది భక్తులు అత్యంత ప్రియమైన క్షేత్రం. వెంకటేశ్వర స్వామి ఆలయం కలియుగ వైకుంఠంగా భావించబడుతుంది. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని దర్శించడానికి దేశం నలుమూల నుంచి వచ్చి స్వామివారి ఆశీస్సులను పొందుతూ ఉంటారు. కానీ ఇప్పటివరకు పళని నుండి తిరుపతికి నేరుగా వెళ్ళాలంటే భక్తులు వివిధ ప్రాంతాల్లో బస్సులు మార్చుకుంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఎన్ని కష్టాలు ఎన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉండేది. వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు వేసుకొని ఇలాంటి ప్రయాణాలు చాలా తీవ్రమైన ఇబ్బంది గురవుతారు. సో నేను ఫిబ్రవరిలో రెండో వారంలో వెళ్ళినప్పుడు జరిగిన వారు నాకు రిక్వెస్ట్కి వెంటనే స్పందన మనం స్పందించడం జరిగింది. వెంటనే బస్సులు వేయడం జరిగింది. సో భక్తుల అవసరాన్ని అర్థం చేసుకుని తక్కువ ఖర్చుతోటి, అంటే ఇందాక మీకు ఆ ఖర్చు కూడా ఏంటంటే ఒక ఆరు వందల ఎనభై రూపాయలు పెద్దలకిను మూడు వందల అరవై రూపాయలు చిన్నపిల్లలకి.
తక్కువ ఖర్చుతో భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి ఆ తిరుపతి పళని నేరుగా బస్సు సేవల్ని ప్రారంభిస్తున్నాం. ఈ కొత్త సౌకర్యం భక్తులకి ఇకపై నేరుగా తిరుపతికి పళనికి చేరుకుని భగవంతుని దర్శనం చేసుకునే సులభమైన అవకాశాన్ని పొందగలరు. ప్రయాణ సమయం తగ్గించ గణనీయంగా తగ్గడమే కాకుండా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనంతో పాటు ఆ భక్తులు దగ్గరలో ఉన్న కాణిపాకం, గుడిమల్లం, శ్రీకాళహస్తి, తిరుచానూరు వంటి ఆలయాలు కూడా దర్శించుకోవచ్చు. ఈ బస్సు కేవలం భక్తులకు మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది పర్యాటక అభివృద్ధికి దోహదం చేస్తూ ఉంది. పళని మరియు తిరుపతి మధ్య క్రమమైన రవాణా ఏర్పడటం వల్ల ఆర్థిక కార్యకలాపాలు కూడా చాలా పెరుగుతాయి. రెండు రాష్ట్రాల మధ్య భక్తులకి సంబంధాలు మరింత బలపడతాయి. ఈ సేవను విజ విజయవంతం చేయడానికి సహకరించిన రాష్ట్ర రవాణా యోజన మరియు క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, కేంద్ర అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.